Hello friends, welcome back to our channel. కలియుగం అంటే ఏమో అనుకున్నాం కానీ కొన్ని ఘటనలు చూస్తుంటే మాత్రం ఇంత దారుణంగా ఉంటుందా అని అనిపిస్తోంది. ముఖ్యంగా వావి వరసలు మరిచి అక్రమ సంబంధాలు పెట్టుకుని చివరకు జీవితాలను చిన్నాభిన్నం చేసుకుంటున్నారు చాలామంది. ఇప్పుడు కూడా ఇద్దరు తల్లి కూతుళ్లు చేసిన పని వారి జీవితాలకు ముగింపు పలికేలా చేసింది. శారీరక సుఖం కోసం, డబ్బు కోసం చేసిన పని కాస్త వారి ప్రాణాలను తీసింది. అటవీ ప్రాంతంలో ఇద్దరు తల్లి కూతుర్ల శవాలు కనిపించడంతో పోలీసులు రంగంలోకి దిగి విచారణ చేపట్టారు. కాగా వీరిద్దరూ తమిళనాడు తూత్తుకుడి జిల్లా వల్లూరు గ్రామానికి చెందిన లక్ష్మి, ఆమె కుమార్తె సంతోష అని తేలింది. దీంతో లక్ష్మి భర్త ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. విచారణను మరింత వేగంగా పెంచారు. వల్లూరు గ్రామానికి చెందిన నగేష్ను అనుమానించారు పోలీసులు. అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. తల్లి కూతుళ్లకు నగేష్తో కొంతకాలం కిందట పరిచయం ఏర్పడింది. అయితే వారిద్దరూ వావి వరసలు మరిచి నగేష్తో అక్రమ సంబంధం పెట్టుకున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే తల్లి కూతురు కలిసి కావాలని అతనితో సంబంధం పెట్టుకున్నారు. కొద్ది కాలం తర్వాత డబ్బులు కావాలంటూ వేధించసాగారు. లేదంటే తమపై అత్యాచారం చేసేవారిని కేసులు పెడతామని బెదిరించారు. అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా డబ్బులు ఇస్తూ వచ్చిన నగేష్ కొద్ది కాలం తర్వాత వారి వేధింపులు తట్టుకోలేక వారిని చంపేయాలని డిసైడ్ అయ్యారు. ఈ క్రమంలోనే ఈ నెల పదవ తేదీన వారిని సమీప అటవీ ప్రాంతంలోకి తీసుకువెళ్లి ఫుల్లుగా వారికి మద్యం తాగించాడు. వారు మత్తులోకి జారుకున్న తర్వాత గొంతు నులిమి హత్య చేశాడని ఎస్పీ మీడియాకు వివరించారు. ప్రస్తుతం నిందితుడిని అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.